నమస్కారం సార్.
నమస్తే.
సార్, వారాహి యాత్రలో ఉన్న Pawan Kalyan గారు అస్వస్థతకు గురయ్యారు. ఆయనకు జ్వరం అని చెప్పేసి హైదరాబాద్లోని హాస్పిటల్ కూడా షిఫ్ట్ చేశారంట. మరి అసలు ఏం జరిగింది? ఆయన హెల్త్ ఇష్యూస్ నిజంగా ఆయనకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయా లేదా? మరి ఇప్పుడు కండిషన్ ఎలా ఉంది?
యా, అది అంటే ఆల్రెడీ చెప్తున్నది ఏంటంటే ఆయన మొన్న పోయి మొన్న వెళ్ళాడు pithapuram, వెళ్ళి అక్కడ శక్తిపీఠం దర్శించాడు. దాని తర్వాత ఏమో వారాహికి మీరు పర్మిషన్కి అప్లై చేయలేదు కాబట్టి మేము వెళ్ళలేదని పోలీసులు చెప్పారు. దాని తర్వాత నేరుగా ఆయన వర్మ ఇంటికి వెళ్ళిపోయాడు. హెలికాప్టర్ దిగ్గానే వర్మ ఇంటికి వెళ్ళాడు. వర్మ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయనతో మాట్లాడాడు, మీడియాతో మాట్లాడాడు, బహిరంగ సభలో కూడా మాట్లాడాడు. నా గెలుపు బాధ్యత వర్మదే అని చెప్పాడు. ఇవన్నీ అయింది. సడన్గా రెండో రోజే ఆగిపో ఆపేసి హెల్త్ బాగాలేదని చెప్పి వెనక్కి వచ్చేసాడని చెప్తున్నారు. మళ్ళీ ఈరోజు pithapuram వెళ్తున్నాడు అని చెప్తున్నారు. ఇక్కడే చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. అంటే ఒక రోజులోనే ఆయన హెల్త్ బాగా బాగాలేక బాగా అయిపోయిందా, ఎందుకు హడావిడికి వచ్చాడు అనేది ఒక ప్రశ్న. రెండోది, ఎందుకు వారాహి యాత్రకి పర్మిషన్ తీసుకోలేదు? ఎందుకంటే ఇవాళ ప్రతి ప్రతి దానికి కమిటీలను పెడుతున్నారు. Monitoring committees, food committees, volunteer committees, రకరకాల కమిటీలు ఉంటాయి. ఒక యాత్ర చేస్తే అందరూ పెట్టుకుంటారు. లోకేష్ పెట్టుకున్నాడు, జగన్ పెట్టుకున్నాడు, చంద్రబాబు పెట్టుకున్నాడు, అందరూ పెట్టుకుంటారు. Pawan Kalyan ఇదేం కొత్త కాదు కదా, ఆయనకి యాత్ర ఆల్రెడీ చాలాసార్లు చేస్తాడు, ఆయనకు తెలుసు. సో కావాలనే పర్మిషన్ తీసుకోలేదనేది ఎక్కువ మంది చెప్తున్నారు. అంటే ఆయన ఈ ఎండలకు భయపడి యాత్రని ఏదో ఒక ఇప్పుడు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఆయన ఇంకా ఎండలకి భయపడి ఎక్కువగా బయటికి వెళ్లకుండా ఆ ఈవినింగ్స్ సభలు పెట్టేసి అలా చేద్దామన్న ప్లాన్ కనబడుతుంది. మేబీ అది కరెక్టే కావచ్చు. ఎందుకంటే రెగ్యులర్గా ఎండల్లో లేని వాళ్ళకి ఒక్కసారిగా ఎండల్లో పోవడం అంత మాటలు కాదు. ఒక్క రోజుకే నీకు ఇది వచ్చేస్తుంది. చాలామంది కూడా ఇక్కడే కాదు, నార్త్ ఇండియాలో చాలామంది కూడా విపరీతమైన సన్ స్ట్రోక్ అంటారు కదా, అది వడదెబ్బ, అది వచ్చేస్తుంది.
అవును.
నువ్వు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఎండకి ఎక్స్పోజ్ కాని వాళ్ళకి అలవాటైతే తప్ప. రెండోది ఏంటంటే స్కిన్ కూడా పాడవుతుంది, ఫేస్ స్కిన్ అంతా కూడా బర్న్ అవుతుంది. సో ఆయన మళ్ళీ షూటింగ్లో పార్టిసిపేట్ చేయాలి కాబట్టి ఆయనకి ఇబ్బంది ఖచ్చితంగా. ఇప్పుడు జగన్ అనుకో అతనికి అలవాటు ఉంది, చంద్రబాబు అయితే ఇంకా సూపరు, చంద్రబాబు లాగా ఎవరు లేరు అసలు. చంద్రబాబు నా విషయంలో చాలా ఇన్స్పిరేషన్ ఉంటుంది ఆయన చూస్తే. ఎందుకంటే ఈ వయసులో కూడా ఆయన ఎండల్లో కానీ దేనికి విరవకుండా తిరగడం అనేది మాటలు కాదు అసలు, ఎవరు కూడా చేయలేరు నాకు తెలిసి.
అలాగే మోడీ కూడా, వీళ్ళు వీళ్ళిద్దరిని మనం ఆదర్శంగా తీసుకోవచ్చు ఈ విషయంలో. మొన్న కూడా ఛాలెంజ్ చేస్తున్నాడు చంద్రబాబు జగన్ని, రోజు నాతో ఇలా తిరగగలవాను అని. నిజమే, అది చంద్రబాబు లాగా ఎవరు చేయలేరు. అంటే Pawan Kalyan ముందు నుంచి కూడా ఇష్యూ ఉంది, ఆయన ఒక రోజు వెళ్తే పది రోజులు మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడనే ఇష్యూ ఉంది. సో అది ఇప్పుడు మంచి ఆయన బ్యాడ్ లక్ ఏంటంటే మంచి ఎండలకి వెళ్ళింది, ఇంకా వన్ మంత్ పైన తిరగాలి, దాదాపు ఫార్టీ డేస్ ఉంది. ఈ ఫార్టీ డేస్ ఎండల్లో తిరిగాడంటే ఆయన ఇంక అంతే. అందుకని మేబీ ఆయన ఒక రోజు వెళ్ళి రెండు రోజులు రెస్ట్ ఇలాగా ప్లానింగ్ ఉంటుంది, అందుకనే వచ్చేసినాడు అనుకుంటా. ఆయనకి అనారోగ్యం అనేది అబద్ధం కాదు కానీ బట్ ఒక రోజు వచ్చి మళ్ళీ వెళ్ళిపోయినాడంటే కొంత డౌట్ వస్తుంది. అంటే ఒక రోజులో హైదరాబాద్లో నయమైపోయిందా అని. బేసిక్గా ఆయన అఫ్సల్గా ఏం చెప్పలేదు, కానీ వాళ్ళు చెప్తున్నది తీవ్ర జ్వరం అని వార్తలు వచ్చాయి. తీవ్ర జ్వరం అయితే ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి ఆయన. ఒకవేళ ఆయన జ్వరం ఉన్నా కూడా మళ్ళీ వెళ్ళడం అయితే కరెక్ట్ కాదు, ఎందుకంటే ఆయన ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ కాబట్టి. సో ఆయన రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది. మేబీ నాకు తెలిసి ఆయన ఎండల్లో పెద్దగా తిరగకుండా ఎక్కువగా అక్కడ ఇంటీరియర్లో కలవడం వాళ్ళని అట్లాంటివి చేయొచ్చు అనమాట. అయితే pithapuram లో ఆయనకు అంత అనుకూలంగా ఏమి లేదని లేదనిపిస్తాం పరిస్థితులు చూస్తే. నిన్న కూడా జన సైనికుల ఆడియో ఒకటి వైరల్ అయ్యి కనకలం లేపింది. ఎవరో నా నా పేరు తేజ అని చెప్పి మాట్లాడుతున్నాడు ఆడియోలో. అదేంటంటే వీళ్ళున్న క్లబ్ ఏదో ఉంది కదా, ఆ క్లబ్లోకి హోటల్లోకి వీళ్ళని అలో చేయలేదు. వీళ్ళ బౌన్సర్లు అందరూ ఉండి జన సైనికులను అలో చేయలేదు. కానీ అదే టైంలో వర్మ తన టీడీపీ అనుచరులతో వచ్చేసరికి వాళ్ళందరినీ అలో చేశారు. ఏ టీడీపీ కార్యకర్తలు అందరూ కూడా లోపలికి వెళ్ళారు. సో దాంతో వీళ్ళకి కోపం వచ్చింది. మేము ఎండల్లో వెయిట్ చేస్తున్నాము, మేము పోయి కలవడానికి మమ్మల్ని అలో చేయలేదు, అదే వర్మ మనుషులందరినీ అలో చేశారు. సో వీళ్ళకి జన సైనికులు అవసరం లేదా Pawan Kalyan, కానీ వాళ్ళు నిజం జనైన్గానే వాళ్ళు వాపోతున్నారు. అంటే ఈ ప్రాబ్లం ఉంటుంది ప్రతి చోట. ఎందుకంటే ఇప్పుడేమో ఖచ్చితంగా Pawan Kalyan ఏమో వర్మ మీదనే ఆధారపడాలి, ఎందుకంటే ఆయనకి అక్కడ pithapuram లో పట్టలేదు స్థానికంగా. వర్మ ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో రెబల్గా గెలిచాడు, టూ థౌజండ్ నైన్టీన్లో పెండెం దొరబాబు చేతిలో వైసీపీ చేతిలో ఓడిపోయాడు. ఆయన అప్పటి నుంచి కూడా ఫైవ్ ఇయర్స్గా ఆయన గట్టిగా అక్కడ పనిచేసుకుంటూ వస్తున్నాడు. ఈవెన్ కరోనా టైంలో కూడా ఆయన ఇంట్లో కూర్చోకుండా ప్రజల్లోకి వెళ్ళి పనిచేస్తాడని చెప్తారు. సో అటువంటి వర్మ కానీ ఆయన కోఆపరేట్ చేయకపోతే మాత్రం Pawan Kalyan ఓడే పరిస్థితి. ఎందుకంటే అటువైపు వైసీపీ వాళ్ళు తీవ్రంగా మోహరించారు. మన ఇతను మిథున్ రెడ్డిని అక్కడ ఇన్ఛార్జికి పెట్టారు ఈస్ట్ వెస్ట్ గోదావరికి. దాని తర్వాత పెండెం దొరబాబు కావచ్చు, తర్వాత అక్కడ కన్నబాబు, కురసాల కన్నబాబు కావచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర్ కావచ్చు, ఇటు ముద్రగడ పద్మనాభం, వీళ్ళందరూ అక్కడ మోహరించి ఉన్నారు. రెండోది వంగగీత కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్గా ఆమె pithapuram లో పనిచేస్తుంది కాబట్టి వివిధ పదవుల్లో జడ్పీటీసీ చైర్మన్, చైర్పర్సన్, దాని తర్వాత ఎమ్మెల్యే, రా రా మన ఎంపీ, ఇలాగ ఆమె పనిచేసింది కాబట్టి ఆమెకు అక్కడ పట్టుంది. ఆమె వాళ్ళ భర్త భర్త కూడా స్టూడెంట్ పాలిటిక్స్ నుంచే యాక్టివ్గా ఉంటున్నాడు. సో వాళ్ళిద్దరూ, ఆమెకు కూడా ఇంటర్మీడియట్లో పెళ్ళయింది, అప్పటి నుంచి కూడా ఆమె భర్తతో కలిసి రాజకీయాల్లోనూ ఉంది, చదువుకుంటూ ఉంది, రాజకీయాల్లో ఉందన్నమాట. సో భర్త కూడా ఆమెను ప్రోత్సహించారు. అలాగా ఆమెకి ఏంటంటే బాగా పట్టుంది అక్కడ. సో Pawan Kalyan అందుకనే మొన్న స్పీచ్లు చూసినప్పుడు కూడా అంత ఎఫెక్టివ్గా లేదు. ఏదో నేను మోడల్ కాన్స్టిట్యుయెన్సీగా మారుస్తానంటున్నాడు కానీ అది కూడా వర్మను అడిగి ఏమేమి సమస్యలు ఉన్నాయని కనుక్కొని చెప్పాడు తప్ప ఒక వాళ్ళని అక్కడున్న ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా, మోటివేట్ చేసే విధంగా ఆయన స్పీచ్ లేదనేది కూడా మనం చూస్తే అర్థమవుతుంది. ఏదేమైనా అక్కడ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. రెండవది ఏంటంటే అతని కన్ఫైన్, అక్కడికే కన్ఫైన్ అయినా కూడా ప్రాబ్లం. ఎందుకంటే ఇరవై ఒక్క నియోజకవర్గాలు, రెండు పార్లమెంటరీ సీట్ నియోజకవర్గాలు, మొత్తం ఇరవై మూడు చోట్ల ఆయన తిరగాలి. అంత తిరిగితే సరిపోదు ఆయనకి. ఎందుకంటే తెలుగుదేశానికి కూడా ఆయన ఒక స్టార్ క్యాంపెయినర్గా ఉండాలి. ఎందుకంటే తెలుగుదేశంలో ఇటు చంద్రబాబు, లోకేష్ తప్ప ఇంకా స్టార్ క్యాంపెయినర్ రంగంలోకి దిగలేదు. సినిమా వాళ్ళు ఉన్నారు చంద్రబాబుకు కూడా, వాళ్ళు ఇంకా దిగలేదు. ఏ ఎవరు దిగినా కూడా Pawan Kalyan కి సాటి అయితే ఎవరు రారు కాబట్టి Pawan Kalyan రావాల్సి ఉంటుంది. రెండోది ఏంది, తెలుగుదేశం క్యాండిడేట్లు ఉన్న చోట్లంతా కూడా Janasena ఓటర్ Janasena ఓట్ ట్రాన్స్ఫర్ జరగాలి. అది లేకపోతే పొత్తుకి అర్థమే ఉండదు. సో అది జరగాలన్నా కూడా Pawan Kalyan కొన్ని చోట్లకి వెళ్ళడం అవసరం. Pawan Kalyan వెళ్ళి వాళ్ళని మోటివేట్ చేస్తే కానీ జరగదు. ఎందుకంటే పొత్తులు మామూలుగా కెమిస్ట్రీ అర్థమెటిక్స్ అంటారు. కెమిస్ట్రీ అంటే ఒకరికి ఒకరికి మధ్య కెమిస్ట్రీ కలవాలి, అప్పుడే అర్థమెటిక్ సాధ్యమవుతుంది. అర్థమెటిక్ అంటే లెక్కలు, ఓట్లు, number number of votes. So ఇది జరగాలంటే Pawan Kalyan వెళ్ళి కొంత లోకల్గా ఇబ్బందులు ఉన్న అదంతా పరిష్కరించి, ఎందుకంటే చాలా చోట్ల తెలుగుదేశానికి జనసేనకు మధ్య గొడవలు ఉన్నాయి, నాయకులకు మధ్య, పొత్తుల్లో రా సీట్లు రాని వాళ్ళు గొడవలు చేస్తుంటారు. సో వాళ్ళందరినీ కొంత మోటివేట్ చేసి మీరు మనకిప్పుడు జగన్ ఓడించడం ముఖ్యము, మీరు కొంత కాంప్రమైజ్ అవ్వండి, మన ప్రభుత్వం వచ్చినాక నేను మీకు న్యాయం చేస్తాను, ఇవన్నీ చెప్పి వాళ్ళని కొంత పాసిఫై చేయాలి. అది చేయాలంటే Pawan Kalyan రంగంలో ఉండాలి. సో ఆ రకంగా మరి Pawan Kalyan ఈరోజు వెళ్తాడని చెప్తున్నారు. మరి వెళ్తాడా? వెళ్తే ఈ యాత్రలో ఎలా పాల్గొంటాడు, ఓన్లీ మీటింగ్స్ పరిమితం అవుతాడా? ఎందుకంటే ఎల్లుండి మళ్ళీ షెడ్యూల్ ఇచ్చారు, చిన్న మార్పు చేశారు, ఎల్లుండి నుంచి మళ్ళీ మొత్తం షెడ్యూల్ ఉంది. మరి ఇవన్నీ Pawan Kalyan తట్టుకోగలడా? ఆయనకి ఆయనే ఓపెన్గా కూడా చెప్పాడు, నాకు ఆరోగ్యం సహకరించదు కాబట్టి నేను పాదయాత్ర చేయట్లేదని చెప్పాడు. అది వాస్తవమే. ఆయన ఇప్పుడు బలవంతంగా తన్ను తాను తన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ఎవరు కూడా చేయలేరు కదా. సో ఆ ప్రాబ్లము ఉన్నప్పుడు ఆయన జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా ఆయన సీరియస్ హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు మళ్ళీ ఇమీడియట్గా వెళ్ళడం అయితే కరెక్ట్ కాదు.